నెట్ కూడా అవైలబుల్గా ఉండడం, అది కాస్త ఏది కావాలంటే అది చూసేదానికి దారి తీయడం, దాంతోపాటు గంజాయి డ్రగ్స్ కూడా రాష్ట్రంలో చాప కింద నీరులా విస్తరించడం, అది ఇటువంటి నేరాలకి పాల్పడడానికి దారి తీయడం చూస్తూనే ఉన్నాం. కానీ అరికట్టడానికి ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి అట్లా ప్రతిరోజు ఏదో ఒక విషయం మాట్లాడుకుంటూనే ఉంటున్నాం. బయటకు వచ్చేవి కొన్ని, రానివి కొన్ని. జరగకుండా ఉండడానికి తీసుకోవాల్సిన యాక్షన్ ఈ కేసు సంబంధించి మీరేమంటారు?
ఆ, నమస్కారం అండి. ఇప్పుడు ఇట్లాంటివి సామాజిక దృక్కోణంలోనే మనం చూడాలండి. కేవలం ఒక సంఘటన, ఒక కాలేజీ, లేకపోతే ఒక పార్టీ, ఇది మాత్రం కరెక్ట్ కాదు. దురదృష్టం ఏంటంటే మన దేశంలో, ప్రత్యేకించి మన రాష్ట్రాల్లో ఏ సంఘటన వచ్చినా కూడా దాన్ని ఏదో ఒక పార్టీకి ఆపాదించడం ద్వారా ఆ పార్టీ ఈ పార్టీ విమర్శలు చేసుకుంటూ అసలు సమస్య పూర్తిగా పక్కకి వెళ్ళిపోతుంది. అసలు సమస్య గురించి ఆలోచన ఉండదు, ఎప్పుడు పరస్పర విమర్శల మీదనే ఉంటుంది. ఎప్పుడు కూడా మనము రెండు వ్యవస్థని రాజ్యాంగంలో నేను అనేక పదే పదే చెప్తుంటాను, రాజ్యాంగ వ్యవస్థ అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి రాజకీయ అధికారం అయితే, రెండోది బ్యూరోక్రసీ. ఇక్కడ బ్యూరోక్రసీని మనము యాక్చువల్గా అయితే వాళ్ళకి అవకాశం ఇచ్చేస్తున్నాం. మనం మనం తిట్టుకుంటూ, ఒక పార్టీ మీద ఒక పార్టీ తిట్టుకుంటూ, ఆ పార్టీలతో వచ్చేసి బ్యూరోక్రసీ వాళ్ళు ఆనందంగా చూస్తూ వాళ్ళు హ్యాపీగా దాంట్లో నుంచి పక్కకు వచ్చేస్తున్నారు. రెండవది ఇక్కడ ఏమవుతుందంటేనండి, సమాజంలో దురదృష్టం ఎలా ఉంటుందంటే, పొరపాటున ఎక్కడైనా ఖచ్చితంగా ఒక త్రిబుల్ రైడింగ్ పోతున్నాడని ఒక పోలీస్ ఎవరన్నా పట్టుకున్నారు అనుకోండి, వెంటనే ఎమ్మెల్యేకు ఎవరికో ఫోన్ చేస్తాడు. వాడు ఫోన్ చేసిన వెంటనే ఏమయ్యా త్రిబుల్ రైడ్ ఏం పెద్ద సమస్యనా వదిలేయి అంటే చెప్పేసి అంటాడు. అదే ఎమ్మెల్యే ఎట్లా పోతావు నువ్వు త్రిబుల్ రైడ్, ఖచ్చితంగా నువ్వు తప్పు చేస్తున్నావు అనేటువంటి ఒక పరిస్థితిలో మాట్లాడితే జరుగుతుందండి.
ఎస్
కానీ వాడు ఓటరు, వాడికి ఓట్లు కావాలా? రేపు ప్రొద్దున్నే వ్యభిచారం చేసి లేకపోతే ఎవరినైనా రేప్ చేసిన తర్వాత కూడా అతను ఒక ఫలానా కులము, ఆ కులానికి ఎక్కువగా ఓట్లు ఉన్నాయంటే ఆ కుల సంఘాలు వచ్చి విజ్ఞప్తి చేస్తే వానికి కూడా సపోర్ట్ చేసేటువంటి యొక్క దౌర్భాగ్య స్థితికి మన రాజకీయాలు వెళ్ళాయి. దీని నుంచి అందరం కలిసి బయటికి రావాల్సిందే. ఎవడైనా అండి, ఈరోజు ఎలా ఉంటుందంటే, ఈరోజు నేను అప్పటికి ఎమ్మెల్యే కాదండి, ఒకసారి ఉన్నప్పుడు ఒక మనిషి, నేను పోలీస్ స్టేషన్లో కూర్చున్నా, ఒక మనిషి వచ్చి ఒక ఎనిమిదేండ్ల అమ్మాయిని బహిర్భూమికి వెళ్తుంటే మానభంగం చేశాడు. ఆ కేసుకు సంబంధించి చాలా పేదవాళ్ళు అనుకోండి, వాళ్ళు ఆ కాలంలో అంతా బయటికి వెళ్ళేటువంటి వాళ్ళు. కేసుకు సంబంధించి ఒక ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఒక మనిషి, సారీ అప్పటికి మినిస్టర్ అనుకోండి, మినిస్టర్ మనిషి వచ్చి, సార్ వాడు మా సార్ చెప్పారు, ఆయన మనం కొంచెం చూసి చూడనట్లుగా వదిలేయాలంటాం అని చెప్పేసి అంటే, నేను ఒక్కటే మాట అన్నా, సోదరా ఆ క్షణంలో ఆ అమ్మాయి కనపడింది కాబట్టి ఆ కామాంధుడు అలా చేశాడు, పొరపాటున మినిస్టర్ కూతురు కనపడినా అదే చేస్తాడు.
ఎస్
కాబట్టి అటువంటిది ఆ నరరూప రాక్షసుడు అనేటువంటి పద్ధతిలోనూ వాడిని శిక్షించాలి. కానీ మీ వాడేందా సపోర్ట్ వస్తున్నాడు, మేమైతే అట్లేదైనా అవసరమైతే మేమందరం స్టూడెంట్స్ అందరం వచ్చి చేస్తామని చెప్పి చెప్పాల్సి వచ్చింది. చివరికి ఆయన వెళ్ళిపోయాడు. పోలీసు కూడా ఆ పేరు ఎందుకంటే ఇక్కడ దీన్ని పరస్పర ఆరోపణల కింద నేను చేసుకోవడం లేదు, సంఘటన గురించి మాత్రమే నేను చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ మనం ఎక్కడికి పోతున్నాం అనేది ఆలోచన చేయాలి. సమాజంలో సినిమాలు అట్లాగే ఉన్నాయి, విద్యా వ్యవస్థలు దాదాపుగా అట్లాగే ఉన్నాయి.
Yes.
సరస్వతి విద్యామందిరం అండి, మేము ఆర్ఎస్ఎస్ యొక్క సరస్వతి విద్యామందిరం నడుపుతాం. అక్కడ మేము ఏం చేస్తామంటే పేరెంట్స్ కమిటీ అనేటువంటిది పెడతాం. ఆ పేరెంట్స్ కమిటీ అనేటువంటిది ప్రతి మూడు నెలలకు ఒకసారి వచ్చి మొత్తం అంతా కూడా అక్కడతో విద్యార్థులకి పేరెంట్స్కి మధ్య సమన్వయంతో ఒక ఆల్మోస్ట్ ఆల్ ఒక మీటింగ్, ఒక almost all three four hours meeting with meals అనేది అక్కడ పెట్టుకుంటాం. దాని ద్వారా కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. రెండోది, మా టీచర్స్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి, వాళ్ళ ఇంటికి ఎవరు విద్యార్థి ఇంటికి వెళ్ళి విద్యా తల్లిదండ్రుల ముందర వాళ్ళకి సంబంధించి కొంత మాట్లాడతారు. నీకు క్లాస్లో ఏం చదువుతున్నావు, నీ క్లాస్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా, క్లాసుకు సంబంధించి నువ్వు ఏం చదువుతున్నావు అనేటువంటి మాట్లాడతారు. ఇది నిరంతర ప్రక్రియ. అందుకే మీరు చూస్తే సరస్వతి విద్యామందిరాల్లో రాష్ట్రం మొత్తంలో దాదాపుగా మిగతావన్నీ కూడా ఒక పది లక్షల మందిలో వచ్చేసి ఒక వంద ఫస్ట్ ర్యాంకులు వస్తే, సరస్వతి విద్యామందిరంలో కేవలం పదివేల మంది స్టూడెంట్స్ ఉంటారంటే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల ఇరవై స్కూల్స్ మాత్రమే ఉన్నాయి. నాలుగు వందల ఇరవైలోనే దాదాపు పది ర్యాంకులు వస్తాయి. అంటే ఇక్కడ మనం ఏంటంటే వ్యవస్థను ఎట్లా మార్చాలి అని చెప్పేసి చూడాలి. మన దురదృష్టం ఏంటంటే పొరపాటున ఎవరైనా ఒక మంచి టీచరు రే గ్రౌండ్ క్లీన్ చేద్దాంరా అని చెప్పేసి క్లీన్ చేస్తే వాళ్ళలో ఎవడో ఒక పొలిటికల్ నాయకుడు కొడుకుంటే వాడిపై పొలిటికల్ నాయకుడు కంప్లైంట్ చేస్తే ఏం మేము ఫీజులు కడతా ఉంటే దీనికోసమేనా క్లీన్ చేయడానికి అని మాట్లాడేటువంటి దుస్థితికి మన సమాజాన్ని తీసుకెళ్ళాం. దీనికి మనం చేయాల్సింది ఏంటంటే నీతివంతంగా ఉండేటువంటి వాళ్ళ యొక్క నిర్లక్ష్యమే దీనికి కారణమని. నీతివంతంగా ఉండేటువంటి వాళ్ళు సక్రమంగా కొంత టైం స్పేర్ చేసి కాలేజీలకు కానీ స్కూళ్ళకి కానీ ఇంకెక్కడికన్నా కూడా వెళ్ళి, ఎందుకంటే రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు ఉంటారండి, సామాజిక బాధ్యత కింద వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళందరికీ కూడా మనం చెప్పడం ద్వారా ఈ సమస్య పరిష్కారం అవుతుంది తప్ప ఇంకొకటి కాదు అని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఓకే, ఏదైనా పేరెంటింగ్లోనే ఉండాలి.
రెండవది అన్నిటికన్నా ప్రధానంగా, అన్నిటికంటే ఒకే ఒక నిమిషం అండి, అన్నిటికంటే ప్రధానంగా న్యాయ వ్యవస్థ. నేను దీన్ని న్యాయ వ్యవస్థను పూర్తిగా తప్పుపడుతున్నానండి, పూర్తిగా. చండీగఢ్లో మొహల్లీలో రెండు వేల ఇరవైలో ఇట్లాంటి సంఘటనే జరిగింది. వెంటనే అక్కడ ఉండేటువంటి ప్రభుత్వము స్పందించింది, పోలీసులు స్పందించారు, దేశం మొత్తంలో కూడా ఒక పెద్ద అలజడి జరిగింది. రెండు వేల ఇరవైలో జరిగితే సాక్ష్యాలన్నీ కూడా కళ్ళ ముందర ఉంటే రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎందుకు ఇంకా ఆ కేసులో పూర్తిగా శిక్షలు పడలే? ఇంకా అది రన్ అవుతూనే ఉంది. పశ్చిమ బెంగాల్లో లంకానాలో నలభై మందికి సామూహిక మానభంగం జరిగి పెద్ద ఘోరం జరిగింది. ఇంతవరకు వాళ్ళకి శిక్ష పడలే.
ఈ రోజు ఇంకా విచిత్రంగా చూస్తే అక్కడ జరిగింది డాక్టర్ కేసు మీద దొంగే దొంగ అన్నట్లుగా మమతా బెనర్జీ ఏమాత్రం సిగ్గు లేకుండా, ఏమాత్రం సిగ్గు శరము లజ్జ మానము ఏమీ లేకుండా ఆమె వచ్చేసేసి ఆయన ధర్నాలో పాల్గొంటుంది, ప్రదర్శనలో పాల్గొంటుంది. నేనేమంటానంటే ఆమెకి ఎంత సిగ్గు లేదో ఆమె పక్కన వచ్చిండే ఆడవాళ్లకు మిగతా వాళ్ళకు కూడా అంత సిగ్గు లేదు అని చెప్పేసి చెప్పాలి.
ఓకే, ఇప్పుడు పశ్చిమ బెంగాల్ ఇవన్నీ మాట్లాడుకుంటే మణిపూర్లో జరిగినటువంటి ఘటనలు విమర్శన చేసి ఇవన్నీ అంటే కారణాలు ఏవైనా కావచ్చు.
ఈ స్థాయిలో ప్రతి ఒక్కరూ విమర్శించాలి నాయకుడు ఎవడైనా దీన్ని. అదే మా మణిపూర్ ఘటనలో జరిగిండేటువంటి అదే
ఆ రోజు తెగల మధ్య జరిగినటువంటి ఇష్యూస్ కావచ్చు, ఈ రోజు ఈ ఇష్యూస్ కావచ్చు, ఏదైనా మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు లేదంటే చులకనగా చూడడం ఇవన్నీ చూస్తూనే ఉన్నా.
అదే మా మీరు పశ్చిమ బెంగాల్లో జరిగిందంటానే పశ్చిమ బెంగాల్లో జరిగిందంటానే కాబట్టి మణిపూర్లో బీజేపీ రాష్ట్రం అనేటువంటి ఉద్దేశంతో మీరు మాట్లాడారు. మణిపూర్లో జరిగిండేటువంటి యొక్క సంఘటన జరిగిన తర్వాత మూడు నెలల తర్వాత దాన్ని పార్టీ బయటపెట్టింది. ఎందుకు అంతకాలం మిగతా ఉంది? ఎప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయో, ఎప్పుడు పార్లమెంట్ సెషన్ జరుగుతుందో అప్పుడు మాత్రమే జరుగుతోంది.
ఏదైనా కావచ్చు, పార్టీల ప్రభుత్వాల పక్కన పెడితే మహిళల మీద జరుగుతున్నటువంటి దాడులు, అఘాయిత్యాలు, హత్యలు ఈ విధంగా చిన్న చూపు చూడడం, ఏం చేసినా ఏముందిలే అనే ఒక ధోరణి కనిపిస్తోంది.
అంటే దానిలో కూడా ఒక కుట్ర కోణం అనేది ఉంది కదా. అదే ఇదే దీన్ని రాజకీయాలకు వాడుకుంటున్నటువంటి వాళ్ళు పరమ నికృష్టులు, పరమ పాపులు, ఖచ్చితంగా నరకానికి పోతారు అని చెప్పేసి నేను చెప్పాలనుకున్నాను.
ఓకే
ఈ రోజైతే ఇక్కడ బాగుండొచ్చు, కానీ ఎవడైనా సరే స్త్రీమూర్తిత్వాన్ని, మన మాతృమూర్తిలాగా ఉండేటువంటి స్త్రీమూర్తిత్వాన్ని అవమానం చేసేవాడు, దాన్ని రాజకీయానికి వాడుకోవాలనుకునేవాడు ఎవడైనా సరే వాడు పాపాత్ముడు, ఖచ్చితంగా నరకానికి పోతాడు. ఇక్కడే కూడా భగవంతుని ఏం ప్రార్థించాలంటే, నరకంలో ఏం జరుగుతుందో తెలియదు భగవంతుడా, ఇక్కడే వారికి శిక్షలు పడేట్లుగా తయారు చేయని మనం ప్రార్థించాల్సిండేటువంటి అవసరం ఉందమ్మా.
ఓకే, న్యాయ వ్యవస్థలో కూడా మార్పులు మీరే తీసుకొచ్చున్నారు కాబట్టి ఇటువంటివి ఏమైనా ఉంటే ఇంకా తీసుకొస్తే బాగుంటుందేమో. ఎస్, ఒక్క నిమిషం పార్థసారథి గారు.
మంచిది, తప్పనిసరిగా అందరి యొక్క సహకారమేమా.
ఎస్ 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 ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి చట్టాలని కొద్ది కొద్దిగా మార్పులు తీసుకొస్తున్నారు, ఏ విధంగా ఉండాలి ఏంటి అనేది.
దీంట్లో ఏంటంటే ఇట్లాంటి విషయాల్లో మిగతా ప్రతిపక్ష పార్టీలు కూడా అటు పార్లమెంట్ లో కానీ రాజ్యసభలో కానీ.
సో ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడైనా ఇంకాస్త అందరి నుంచి వస్తున్నటువంటి విషయమే కదా, మనకు ప్రజల నుంచి అందరూ మాట్లాడుతున్నారు, చట్టం ఉంది కానీ స్లోగా ప్రాసెస్ అవుతోంది, మార్పులు రావాలి అని. సో ఆ విధంగా.
అదే.